హాయ్ అండి, welcome back to Laxmi Raju vlogs అండి. చూడండి, మేము ఉండే ఊరి దగ్గర కనబడుతుందా పొలాలు చూడండి, పచ్చటి పొలాలు వేశారు చూడండి. మేము ఉండే దగ్గర ఇవన్నమాట కనబడుతున్నాయా పచ్చగా, మేము ఉండే దగ్గర అన్నమాట ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ అయితే కనబడుతున్నాయా మీకు చుట్టూరుగా మేము ఉండే దగ్గర కాలనీ దగ్గర చూడండి. చూడండి, కనబడుతున్నాయా పచ్చగా అయితే కనబడుతున్నాయా పొలాలు, చెట్లు ఇవన్నీ కనబడుతున్నాయా మీకైతే చూడండి. చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే పచ్చగా పొలాలు కనపడుతున్నాయి కదా, కనబడుతున్నాయా మీకైతే చూడండి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి చూడండి, మీకు కామారెడ్డి కనపడుతుందా? ఇక్కడ నుంచి అయితే కామారెడ్డి చూడండి. మాకు ఇండ్లు ఎన్ని చిన్న చిన్న కనబడుతున్నాయి, కనబడుతున్నాయా? మేము ఉండే నుంచి దగ్గరనే అండి కామారెడ్డి. చూడండి, అవన్నీ మొత్తం కామారెడ్డి ఇండ్లు అండి. చూడండి, ఇవన్నీ అయితే టోటల్గా అయితే మొత్తం కామారెడ్డి. చూడండి, ఇండ్లు అయితే ఎంత చిన్న చిన్నగా కనబడుతున్నాయో మేము ఉండే ప్లేస్ నుంచి అయితే చూడండి. చూడండి, అక్కడైతే ఇండ్లు అయితే ఎలా కనపడుతున్నాయి, చిన్న చిన్న ఇండ్లు కనపడుతున్నాయి చూడండి. చిన్న చిన్నగా అయితే ఇండ్లు మొత్తం చిన్న చిన్నగా కనపడుతున్నాయండి. మేము బంగ్లా ఎక్కేసి కనపడుతుంది కామారెడ్డి అయితే చూడండి. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడ నుంచి అయితే కనపడుతున్నాయా మీకు ఇండ్లు చూడండి. చిన్న చిన్నగా కనిపిస్తున్నాయండి, బుచ్చి బుచ్చిగా ఇండ్లు అయితే ఇక్కడ నుంచి. మేబీ మనం అక్కడ కామారెడ్డి వెళ్తే పెద్దదిగా కనబడితే కానీ చూడండి ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో చూడండి. కనపడుతున్నాయా? చిన్న చిన్నగా కనపడుతున్నాయండి మీకైతే. చూడండి, ఎక్కడైతే రోడ్ కాబట్టి అన్ని బైపాస్ కాబట్టి అన్ని లారీలు ఇట్లా వెళ్తున్నాయండి. చూడండి, లారీ వెళ్తుంది చూస్తున్నారా? లారీలు అవన్నీ వెళ్తున్నాయండి. హైవే రూట్ కదా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే అన్ని కనపడుతున్నాయా? నెమలీలు అయితే కూస్తా ఉన్నాయి. నెమలీల కోతలు వినపడుతున్నాయా మీకు? చూడండి, ఒక లాస్ట్కి అయితే ఉంది అండి నెమలి, మీకు కనబడతలేదు కావచ్చు, అందులో లాస్ట్కి ఉంది చూడండి. హలో అండి, చూడండి మా ఇంటి ముందు అయితే చుట్టూరుగా చెట్లు ఎలా ఉన్నాయో చూడండి. కనబడుతున్నాయో చెట్లు అయితే పచ్చగా ఎంత మంచిగా కొడుతున్నాయో చూడండి. లాస్ట్ వరకు ఉంది అండి చూడండి, ఇక్కడ లాస్ట్ వరకు అయితే ఉంది చూడండి. కోళ్ళు వస్తున్నాయండి, ఇక్కడ కనబడుతున్నాయి కోళ్ళు చూడండి.
ఇక్కడైతే చెట్లు ఉన్నాయి చూసారా? చెట్లు కనబడుతున్నాయా మీకు? చూడండి. నెక్స్ట్ వచ్చేసి అయితే చూడండి, ఇక్కడైతే ఇండ్లు కనపడుతున్నాయా? ఇక్కడైతే పిట్టగూడు పెట్టింది చూడండి, పిట్టగూడు అయితే పెట్టింది చూడండి. కరెంటు స్తంభానికి పిట్టగూడు పెట్టిందండి చూడండి. చూడండి ఫ్రెండ్స్, నెమలి అయితే ఊరుతుంది, కనబడుతుందా? చూడండి, నెమలి అయితే ఊరుతా ఉంది. లాస్ట్ గుట్ట పైన దగ్గర ఉన్నాయండి నెమలిలు చూడండి. చూడండి, ఇక్కడ లాస్ట్ దాకా అయితే ఉందండి. ఇక్కడ కనపడుతున్నాయి చిన్న చిన్న ఇండ్లు, పల్లెటూరు కనపడుతుందా మీకు? మేబీ స్తంభం అడ్డొస్తున్నట్టుంది చూడండి. ఇక్కడ ఇల్లు కనబడుతున్నాయా మీకు? అక్కడ ఇండ్లు అయితే చూడండి, ఇండ్లు అయితే చిన్న చిన్నగా ఉన్నాయండి చూడండి. ఇండ్లు పచ్చటి పొలాల మధ్యలో మేమైతే ఉన్నామండి చూడండి. ఇండ్లు చూడండి, ఇక్కడ స్తంభానికి అయితే పెట్టేసింది పిచ్చుక గూడు చూడండి. పిట్టలు వస్తాయి కదండి, పిచ్చుక గూడు పెట్టిందండి చూడండి. పిట్టలు అయితే అలా ఎగిరిపోతున్నాయి చూడండి పైకి అయితే. నెమలి అయితే అప్పటి నుంచి ఒరతనే ఉంది అండి. నెమలి కూత మీకు వినిపిస్తుందో లేదో చూడండి. చెట్టు పైన కాకి ఎలా కూర్చుందో చూడండి. సారీ, దీనిపైన కరెంటు వైరు పైన చూడండి, కరెంటు పైన అక్కడ ఇండ్లు కనిపిస్తున్నాయా చూడండి. అక్కడైతే వేరే కాలనీ అది అక్కడ చూడండి. మేము ఉండే దగ్గర అయితే మొత్తం మేమంతా పచ్చటి వాతావరణం, చెట్టు మధ్యలో మేము ఉన్నామండి చూడండి. చూడండి, పల్లెటూరు అంటే అది పల్లెటూరు అన్నమాట. ఇది పల్లెటూరు అంటే మంచిగా స్వచ్ఛమైన గాలి, మంచిగా బాగా ఉంటుందండి చూడండి. ఇక్కడ ఇండ్లు అయితే ఉన్నాయి కదా, కనిపిస్తున్నాయా? పల్లెటూరు అంటే సిటీలో ఉన్న వాళ్ళకి ఇవన్నీ తెలియదు కదా. పల్లెటూరు అంటే స్వచ్ఛమైన ప్రశాంతత ఉంటుందండి చూడండి. చూడండి, కామారెడ్డి ఇండ్లు ఎంత చిన్న చిన్న కనిపిస్తున్నాయి. అక్కడికి వెళ్ళి చూస్తేనేమో పెద్దదిగా కనిపిస్తుంది చూడండి. ఇవన్నీ ఇండ్లు ఎలా కనిపిస్తున్నాయో చూడండి. చిన్న చిన్న కనపడుతున్నాయి ఇక్కడ నుంచి చూస్తే చూడండి. చిన్న చిన్న కనిపిస్తున్నాయి. అక్కడికి వెళ్తేనేమో పెద్దది కనిపిస్తుంది. మేము ఉండే నుంచి చూస్తేనేమో చిన్న చిన్న కనపడుతున్నాయి ఇవంతా మొత్తము చూడండి. ఇక్కడైతే మా పాప అయితే ఎలా పెట్టేసుకుందో చూడండి. పైపుకు డిజైన్ పెట్టేసుకుందండి మా పాప ఇక్కడైతే పైకి ఎక్కేసి చూడండి.
కనపడుతుందా? మా పాప అయితే ఇలా పెట్టేసుకుంది. చూడండి, మేము ఉండే నుంచి ఇల్లు నుంచి ఇక్కడ నుంచి అక్కడ వరకు లాస్ట్ వరకు వెళ్ళొచ్చు అండి. ఇక్కడ దాకా జంప్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. చూడండి, పైనుంచి వాళ్ళు ఎలా ఉన్నారో పైన. ఇక్కడ నుంచి ఈ స్టెప్ నుంచి ఆ బంగ్లా, ఆ బంగ్లా పై నుంచి ఆ బంగ్లా పైకి ఉడక వెళ్ళొచ్చండి. చూడండి, ఇక్కడైతే ఇండ్లు ఎలా ఉన్నాయి. మాకైతే ప్రశాంతంగా చాలా హ్యాపీగా ఉంది అండి ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడైతే వచ్చేసింది కదా. ఎలా ఉంది, మీకు నచ్చిందా మా విలేజ్ చెప్పండి, కామెంట్ బాక్స్లో చెప్పండి. పల్లెటూరి ఇది చూడండి ఎలా ఉంది. మాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది అండి. చూడండి, పచ్చటి పొలాలు, చెట్లు చూడండి అన్నీ. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు ఈ ఊరి నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి. పల్లెటూరు ఇవన్నీ చూడండి, సిటీలో ఉన్న వాళ్ళకి తెలియదు కదా, చూడండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.